హలో గైస్, నా పేరు Gautam, welcome to my channel. So ఈ వీడియోలో వాండా ఇల్యూజన్ వల్ల Tony Stark ఏం చూశాడో అండ్ అది ఆల్టర్నేట్ యూనివర్స్లో ఎలా జరిగిందో and Tony Stark as Doom ఎలా మారాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకుంటే నా నోటిఫికేషన్ మీకు వస్తుంది. So start our video. So మన అవెంజర్స్ ఏజ్ ఆఫ్ అల్ట్రాన్లో వాండా ఇల్యూజన్ వల్ల Tony Stark రియాలిటీని చూస్తాడు. ఆ ఇల్యూజన్లో అవెంజర్స్ అందరూ చనిపోయి ఉంటారు. యాక్చువల్గా వాండా మల్టీవర్స్లోని రియాలిటీస్ని చూపించగలదు. ఆ రియాలిటీ వేరే యూనివర్స్లో జరిగేది అండ్ ఆ రియాలిటీ వేరే యూనివర్స్లోది. Tony Stark అదే చూశాడు. ఆ యూనివర్స్లో అవెంజర్స్ అందరూ స్పేస్లో చటారీ దళంతో ఫైట్ చేస్తూ ఉండగా చటారీ ఆర్మీతో ఫైట్ చేస్తూ చనిపోతారు. అప్పుడు మన Tony Stark వెళ్ళి ఆ ఇల్యూజన్లోని క్యాప్టెన్ అమెరికాని ముట్టుకున్నప్పుడు నువ్వు మమ్మల్ని కాపాడు ఉండాల్సింది అని క్యాప్టెన్ అమెరికా అంటాడు. యాక్చువల్గా ఆ యూనివర్స్లో చటారీతో ఫైట్ చేసినప్పుడు అందరూ అవెంజర్స్ చనిపోయినా Tony Stark ఒక్కడు మాత్రమే బతుకుంటాడు. అండ్ ఆ Tony Stark కోపంతో మళ్ళీ ఇలా జరగకూడదని ఆ డూమ్గా ఉండి మంచిగా ఉంటూ ప్రజలను కాపాడుతూ ఉంటాడు. యాక్చువల్గా ఆ యూనివర్స్లోని Tony Stark తనను నమ్మే పీపుల్కి ఏం కాకూడదని రక్షణగా ఉంటూ ఉంటాడు. సో ఎప్పుడైతే అలాంటి వాళ్ళకి అపాయం వస్తుందో, వాళ్ళు చనిపోవడం లాంటివి జరుగుతాయో అప్పుడే తను పూర్తి ఈవిల్గా మారాడు. అంటే Tony Stark యాజ్ డూమ్గా పూర్తి ఈవిల్గా మారాడు. అంటే మనకి ఫ్యూచర్లో జరిగేది అవెంజర్స్ ఏజ్ ఆఫ్ అల్ట్రాన్లోనే చూపించినట్టు ఓ లెక్క. అయితే ఇప్పటికీ కొంతమంది Tony Stark యాజ్ డూమ్ అంటే కాదు అని నమ్ముతూ ఉంటారు. వాళ్ళకి ఈ వీడియో చూస్తే ఒక క్లారిటీ వస్తుందని నేనైతే అనుకుంటున్నాను. So that's all for today guys. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ గట్టిగా లైక్ చేయండి అండ్ మార్వెల్ని ఇష్టపడే మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా ఉంటే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. So let see you in a new video. Bye bye.